చిత్రవధకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి మనం రీసెంట్గా జరిగిన ఒక ఒక సంఘటన గురించి చెప్తాను మీకు. ఒక అమ్మాయి, అంటే ఆవిడ ఒక అమ్మ కూడా అనమాట, ఒక సంవత్సరంన్నర పాప ఉంది. ఆవిడకి భర్తకి భేదాభిప్రాయాలు ఉన్నాయి, కొన్ని గొడవలు జరిగాయి, దూరంగా ఉంటున్నారు వాళ్ళు. సరే, చివరిసారిగా ఫోన్ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు దూరంగా ఉన్నారు, దూరంగా వచ్చేసింది, ఆవిడ పుట్టింటి దగ్గర ఉంటుంది. ఆ తర్వాత చివరిసారిగా ఫోన్ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు కొంచెం ఘాటుగా డిస్కషన్ జరిగింది. తర్వాత కోప్పడి ఒకరినొకరు మాట అనుకుని ఫోన్ కట్ చేసేసారు. ఆ తర్వాత ఇద్దరు కూడా వాళ్ళే ఫోన్ చేస్తారులే అని చెప్పి కమ్యూనికేషన్ కట్ చేసేసుకున్నారు పూర్తిగా. అంటే నేను ఎందుకు ఫోన్ చేయాలని చెప్పి అహంకారం కదండి, అది అడ్డొస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. అంటే గొడవ జరిగింది నీ వల్ల కదా అని చెప్పితే ఫోన్ కట్ చేసింది నువ్వు కదా అన్నట్టు. అది జరిగి దాదాపు నాలుగు నెలలు అవుతుందండి. ఆవిడ ఏం చేసిందంటే, ఏదైతే అదైందిలే అని చెప్పి, మీరంటే నాకు చాలా ఇష్టం, ఇంకా మీతో మాట్లాడకుండా ఉండటం నా వల్ల కాదు, నేను పాపను తీసుకుని వచ్చేస్తున్నానని చెప్పి రిహార్సల్ బాగా రిహార్స్ చేసి, అంటే రిహార్సల్ చేసి ఇంటి దగ్గర ఎలా మాట్లాడాలి అని చెప్పి బాగా ప్రిపేర్ అయ్యి ఆవిడ భర్తకు ఫోన్ చేద్దామని రెడీ అయ్యారండి. ఒకరోజు, పైగా అది రోజు మంచి ముహూర్తం చూసుకున్నారట. ఓకే, పలానా ముహూర్తానికి ఫోన్ చేద్దాం అంటే కొంచెం మంచి గడియలు చూసి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేసింది ఆవిడ. చాలాసేపు రింగ్ అయిన తర్వాత ఫోన్ తీశారు. ఆయన ఆఫీస్లో ఉన్నట్టున్నారు, ఫోన్ తీశారు. ఫస్ట్ ఏం మాట్లాడలేదు, ఈవిడ నెంబర్ నుంచే కదా చేసింది, ఆయనకు తెలిసి ఫోన్ చేసింది ఈవిడే అని చెప్పి. ఆవిడ చాలా చెప్దాం అనుకున్నారు, చాలా ప్రాక్టీస్ కూడా చేశారు. ఆయన హలో ఏంటి ఈ టైంలో చేసావు అని చెప్పి ఏదో అడిగారు. అడిగిన వెంటనే ఈవిడ ఈవిడ ఏడుపు ఆపుకోలేక ఏడ్చేసిందట ఆవిడ. ఏం లేదండి, యాజ్ యూజువల్ ఆయన ఆయన మెల్ట్ అయిపోయి కరిగిపోయి, ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసిన చాక్లెట్ని అలా బయట వదిలేస్తే అయిపోతుంది చూడండి, అలా కరిగిపోయి ఈవిడనే తిరిగి బుజ్జగించి, మీకు తెలుసా మన దీపావళికి వాళ్ళకి పుట్టింటికి వచ్చి, ఈవిడ పుట్టింటికి వచ్చారు, అంటే ఆయన అత్తగారింటికి వచ్చారు. సో ఇప్పుడు ఈ వారంలో మంచి రోజు అయితే చూసుకున్నారు, ఆయన భార్యని బిడ్డని కాపురానికి తీసుకుని వెళ్ళిపోతున్నారు ఆయన. అఫ్ కోర్స్ వాళ్ళ మధ్యన పెద్ద పెద్ద గొడవలు ఏం జరిగి ఉండకపోవచ్చండి, అయినా కానీ నాలుగు నెలలు దూరం వచ్చిందంటే మధ్యలో ఎవడన్నా ఒక పెద్ద మనిషినో ఇంకా మాటలనో ఎవడన్నా వచ్చుంటే నాలుగు నెలలు కాస్త నాలుగు సంవత్సరాలు అవుతుంది, అది విడిపోయేవారు అసలు వాళ్ళు కదా, కొంపలు అంటుకుపోయేవి. నాకు ఎలా తెలిసిందంటే అండి, ఆవిడ ఆవిడ ఈమెయిల్ చేశారు. ఆవిడ ఆవిడ ఎంత చక్కగా రాశారంటే, అన్నయ్య మీరు కలిసి ఉండడానికి మనం చేయాల్సిన ప్రయత్నాల గురించి చెప్పారు, చాలా స్ట్రాంగ్గా నాటుకుంది నాకు అది. నా ఇప్పుడు నా కూతురు నా భర్త వీళ్ళకంటే నాకు ఏది ముఖ్యం కాదు, ఒక్క ప్రయత్నం చేద్దామని చెప్పి, అంటే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆవిడ. వాళ్ళ మా మా ఆయన భర్త ఆయన చాలా మంచి ఆయన, మాట మాట అనుకుని మేమేదో తల్లిదండ్రులు అటు అటు వాళ్ళు ఇటు వాళ్ళు గురించి మాట మాట పెరిగింది తప్ప ఆయన చాలా మంచి ఆయన అని చెప్పి, నేను ఇలా మాట్లాడాను ఇలా ఏడ్ చేశాను వెంటనే అర్థం చేసుకున్నారని చెప్పి రాసుకొచ్చారు ఆవిడ. అది వేరే విషయం. కానీ ఆవిడ ఈమెయిల్ పెట్టింది ఎప్పుడంటే మంచి టైమింగ్, దీపావళి రోజు పొద్దున్న వచ్చింది నాకు ఈమెయిల్. భలే అనిపించింది నన్ను చదువుతున్నప్పుడు. అంటే chitravadha సాధించిన విజయాల్లో ఒకటని చెప్పి చేర్చుకోవచ్చు అనమాట. I I was super duper happy.
సి ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ అహంకారం మొత్తం ఖర్చు పెట్టేసినా సరే పావు కిలో తాపేశ్వరం కాజా కూడా కొనలేరు కదా. కొంచెం ప్రేమ, కొంచెం సహనం, చాలా చాలా సాధించవచ్చు వాటితో. అయితే అండి <clears throat> sorry, ఇవే మాటలు అంటే కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి రా బాబు అని చెప్పి వందల మందికి చెప్తాం. ఎక్కడో ఒకళ్ళు ఒకటో అరో వింటారండి. అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరూ మాట వినాలి కదా కలిసి ఉండాలంటే. ఇప్పుడు భార్యాభర్తల్లో ఒకరు నాకు అవమానం జరిగినా పర్లేదు, కానీ భవిష్యత్ బాగుండాలని చెప్పి ఓ రెండు మెట్లు దిగొచ్చి ఓ నాలుగు అడుగులు ముందుకేసి క్షమాపణ చెప్పిన బ్రతిమాలనా కూడా వినరండి రెండో వాళ్ళు. ఒక కేసులో, ఇప్పుడు ఇవాళ రెండు కేసుల గురించి చెప్తాను మీకు. ఒక కేసులో అండి, ఒక అబ్బాయి తనకి తన భార్య అంటే ఇష్టం అని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు తిరిగి తిరిగి కలవడానికి. అమ్మాయి అమ్మాయి కూడా కాదు, అమ్మాయి తండ్రి అసలు ఈయన ప్రయత్నాన్ని దేన్ని ఫలించనివ్వట్లా, అమ్మాయి దాకా వెళ్ళనివ్వట్లా, ఒక్కసారి మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదండి. కౌన్సిలింగ్ పేరు చెప్పి ఒక్కసారి మాట్లాడే అవకాశం దొరికితే అబ్బాయి చాలా క్లియర్గా చెప్పాడు, మా పేరెంట్స్ మీ పేరెంట్స్ మన మధ్య జరిగిన గొడవలు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, జరిగినవన్నీ వదిలేద్దాం, విడిపోయేంత గొడవ ఏం జరిగి చచ్చింది మన మధ్య, పోనీ పోనీ ఈ సిటీలో ఉంటే నీకు ఏదైనా నచ్చదనుకుంటే ప్రైవేట్ జాబ్ కదా, వేరే సిటీలో వెతుక్కుందాం, అక్కడికి వెళ్ళిపోదాం, మన మధ్యన థర్డ్ పర్సన్ ఎందుకు అని ఎంత నచ్చ చెప్పడానికి ట్రై చేసినా అమ్మాయి ఒప్పుకోవట్లేదండి, వినలేదండి. సి బహుశా ఆవిడ కూడా ఏదో బాధపడి ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య ఏదన్నా పొరపాట్లు జరిగితే అందులో ఎక్కువ శాతం క్షమించదగినవే ఉంటాయి కదా. కొన్ని తప్పులు ఉంటాయి, అలాంటి వాటిని క్షమించమని ఎవరూ చెప్పరు, రైట్? అంత పెద్ద పెద్ద తప్పులు చేసినప్పుడు క్షమించి త్యాగం చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు, రైట్? ఇంకో కేసులో అబ్బాయి యుఎస్లో ఉంటారండి, యుఎస్లో సెటిల్డ్ అయినా, మీన్ సెటిల్డ్ అనాలేమో, రైట్? అమ్మాయి ఇక్కడ చదువుకుంది, తర్వాత పెళ్ళైన తర్వాత భర్తతో పాటు అమెరికా వెళ్ళింది. రెండేళ్ళు బాగానే ఉన్నారండి. తర్వాత మనస్పర్ధలు, ఆ తర్వాత మనస్పర్ధలు మాట మాట అనుకుని గొడవలైన ఆవిడ పుట్టింటికి వచ్చేసింది, india వచ్చేసింది ఆవిడ. ఆ తర్వాత ఆమె ఎంత ప్రయత్నం చేసినా ఆయన రీచ్ కాలేకపోయిందండి. అంటే కనీసం ఒక ఫోన్ కాల్ కూడా రీచ్ కాలేకపోయింది. అత్త మామను అడిగితే ఏం కావాలన్నా మాతో మాట్లాడడం తప్ప మా అబ్బాయి మాట్లాడడని చెప్తున్నారు. అమ్మాయి అడిగేది ఏంటి, బాబు నీకు ఇష్టం లేకపోతే విడిపోదాం, నీకు ఇష్టం లేకపోతే నాతో కలిసి ఉంటాం, విడిపోదాం, కానీ ఒక్కసారి మాట్లాడు, డెసిషన్ నీదే, నీ నిర్ణయమే ఫైనల్, నాకు డబ్బులు కూడా వద్దు, దాని ప్రకారం చేద్దాం, కానీ ఒక్కసారి నీతో మాట్లాడాలి నేను, ఒక్కసారి మాట్లాడు. ఆ మధ్యలో ఒకసారి ఏం చేశారంటే ఫోన్ మాట్లాడతాడు కానీ మధ్యలో నేను ఉండాలి. ఏం మాట్లాడతారండి మధ్యలో వాళ్ళు వీళ్ళు ఉండి మధ్యలో అత్తగారు పిన్నత్తగారు కూర్చుంటే ఏం మాట్లాడతారు ఫోన్ గాడిదగుడ్డు వాళ్ళు. ఒక్క అవకాశం అంటే మాట్లాడే అవకాశం ఇవ్వలేదండి. ఓకే, ఆవిడ చెప్పింది మనం ఎందుకు నమ్మాలి, ఆవిడ నిజంగానే అక్కడ ఏదో పొగరుగా ఉండి కాపురం వద్దనుకుని ఆవిడ india వచ్చేసి ఉండొచ్చు కదా, కరెక్ట్ అండి. నేను ఎప్పుడు నేను కూడా ఎప్పుడు వన్ సైడ్ పూర్తిగా విని నమ్మను ఏ మ్యాటర్ కూడా. కానీ ఆవిడ india వచ్చేసి మూడేళ్ళు అవుతుందండి. ఈ రోజు వరకు ఎంతమంది ప్రెజర్ చేసినా, స్వయంగా ఒక వాళ్ళ ఫ్యామిలీలో ఒక అడ్వకేట్ ఉన్నారు, ఆయన ప్రెజర్ చేసినా సరే కేసు మాత్రం పెట్టలా. ఇంకొక నెల చూద్దాం, ఇంకొక నెల చూద్దాం, రెండు నెలలు చూద్దాం, వస్తారేమో india, మాట్లాడాలి ఒకసారి నేను, ఎందుకు వద్దనుకుంటున్నారు, నాకు కారణం తెలియాలి, అంతకాడికి ఎందుకు పెళ్లి చేసుకున్నారు, నా లైఫ్ స్పాయిల్ అవ్వలేదా ఇక్కడ, ఒక్కసారి మాట్లాడాలి, కారణం ఏంటి, వదిలేసేటంతగా మా మధ్య ఉన్న కారణం ఏంటి నేను తెలుసుకోవాలి, రైట్.
బయట నుంచి చూసే వాళ్ళకి అనిపించవచ్చు అండి ఇదేం పిచ్చి అని చెప్పి, అవతల వాళ్ళు వద్దన్నప్పుడు వదిలేయచ్చు కదా అని చెప్పి. కరెక్టే అండి, అందరూ ఒకలా ఉండలేరు కదండి. ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు ఒక ఒక వ్యక్తితో బంధం ముడిపడినప్పుడు అంత తొందరగా మర్చిపోలేరండి. ఇప్పుడు అవతల పక్క వాళ్ళు ఏ శాడిస్టో అయ్యి బెల్ట్ తీసుకుని వీపు చెట్లు కొట్టేస్తుంటే తర్వాత విషయం, దానికి ఆ దెబ్బలకు భయపడన్నా దూరంగా ఉంటారు, బాబు వద్దులేరు బాబు అనుకుంటారు. కానీ ఈ ఈ మనస్పర్ధల వల్ల మాట మాట అనుకున్న మీరు గమనించండి, ఆ ఆ ఇద్దరిని కలుపుదామన్న భావన ఎక్కడో కొంతమందిలో ఉంటుంది. మిగతా వాళ్ళందరూ జరిగిందని మళ్ళీ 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 గుర్తు చేస్తూ ఉంటారు. వాళ్ళు మర్చిపోతా ఉన్నా మర్చిపోనేవారు వాళ్ళు, రైట్? చాలా బాధపడతారండి అలా మాట అంటే మనస్పర్ధల వల్ల విడిపోయిన వాళ్ళు నిజంగా దూరం అయిపోవాల్సి వస్తే, నిజంగా పూర్తిగా విడిపోవాల్సి వస్తే చాలా బాధపడతారు. నేను ఎప్పుడు చెప్పేది మళ్ళీ చెప్తున్నా అండి, మీకు మీ భార్య మీద లేక మీ భర్త మీద ప్రేమ ఉంది అనుకుంటే, విడిపోవడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు మీరు మెట్టు దిగాలి, కొన్ని త్యాగాలు చేయాలి, కొన్ని అవమానాలు ఎదుర్కోవాలి, మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పగలగాలి లేదా క్షమించగలగాలి, రైట్? ఇంత చేసినా అవతల వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకపోతే, నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని వదిలించుకుని వెళ్ళిపోతే, మిమ్మల్ని ఎలా విదిలించి వెళ్ళిపోతే, వెళ్ళిపోయిన రోజునాడు కానీ మీ జీవితంలో నెక్స్ట్ మీరు స్టార్ట్ చేయబోయే కొత్త జర్నీలో కానీ, లేకపోతే మీ జీవిత చరమాంకంలో కానీ, అంటే వృద్ధాప్యంలో కానీ ఏ విధమైన బాధ, రిగ్రెట్స్ ఉండవు మీకు. ఎందుకు? మీ ప్రయత్నం మీరు చేశారు, మనస్ఫూర్తిగా ప్రయత్నం చేశారు. మీరు ఒకటి చెప్పండి, ఒక వ్యక్తిని క్షమాపణ అడగడం కష్టమా? అవతల వాళ్ళు మిమ్మల్ని క్షమించమని అడిగినప్పుడు నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోవడం కష్టమా? రెండిట్లో ఏది కష్టం? మీ ఫ్రెండ్కి మీకు గొడవ అయిందండి, ఓకే, ఆయన లేకపోతే ఆవిడ మనసు ఓకే తగ్గి నేనే తగ్గుదామని చెప్పి సారీ రా ఏదో అయిపోయింది, సారీ అమ్మా ఏదో అయిపోయింది అని చెప్పి చెప్పింది, మీరు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఎవరికి ఎక్కువ కాలం గుర్తుంటుంది? మీకే గుర్తుంటుంది. ఆ రోజు అడిగినప్పుడు నేను ఒకసారి ఓకేలే అని కనీసం నవ్వు ఊరుకున్నా సరిపోయేది. ఆ ఫీలింగ్ ఎవరికి ఉంటుందండి ఎక్కువ? వాళ్ళకే ఉంటుంది. కాబట్టి కాబట్టి I mean గొడవలు జరుగుతున్నప్పుడు అండి మీ ప్రయత్నం మీరు చేయండి. అలాగే మిమ్మల్ని మీ పార్ట్నర్ కనుక క్షమించమని అడిగారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు క్షమాపణ అందుకునే I mean అవతల వాడు మిమ్మల్ని అడుగుతున్నారు అనుకోండి, రెస్పాండ్ అవ్వకుండా ఉండిపోకండి ప్లీజ్. ఓకే, కనీసం ఒక రెస్పాన్స్ ఏదో ఒకటి, ఏదో జరిగింది కదా వదిలేసాయి, ఇక దాని గురించి మనం మాట్లాడుకోవద్దు, లేకపోతే నేను ఒక నిర్ణయం తీసేసుకున్నాను ఇక నీతో కలిసి ఉండలేనో ఏదో ఒకటండి. ఓకే, దాన్ని ఎవిడెన్స్ కింద పెడతారని మరీ మీకు భయం ఉందనుకోండి, కాల్ చేయొద్దు ప్లీజ్ వదిలేసాయని ఏదో ఒకటి చిన్న మెసేజ్ పెట్టండి. అప్పటికీ వదలలేదనుకోండి, నువ్వు అసలు నువ్వంటే నాకు ఇష్టం, నువ్వేం చేయమన్నా చేస్తాను, ప్రేమ పొంగుకుని వచ్చేస్తుంది నువ్వంటే అన్నారనుకోండి, సరే నా కోసం ఏదైనా చేస్తావు కదా, ఒక పని చేద్దాం, మ్యూచువల్గా విడాకులు అప్లై చేద్దాం పదా, ఈ గోలంతా ఎందుకు, నా కోసం ఏదైనా చేస్తానో కదా చేద్దాం పదని చెప్పండి. కనీసం అప్పటి నుంచి అన్నా మాట్లాడకుండా రెస్ మీకు మిమ్మల్ని విసిగించుకుంటూ ఉంటారు. ఏమండో ఇవన్నీ సాధారణ ప్రజలకు సుమి, విధ్వంసకర మనస్తత్వం కలిగి ఉన్న వాళ్ళకి, పిచ్చి కోపంలో ఉండే వాళ్ళకి ఇవేం పనికిరావండి. తాగేసి రాత్రులు ఫోన్లు చేసే వాళ్ళు ఇవి ఏవి పనికిరావు. ఓకే, వీలైనంత దూరంగా వీలైనంత సైలెంట్గా ఉంటే బెటర్ వాళ్ళకి. ఓకే, పిచ్చి పిచ్చి వేషాలు వేసే వాళ్ళకి ఉంటారు కదండి, వీళ్ళ గురించి చెప్తున్నా అనమాట. అదండి విషయం. సో అంటే బయట ఎలా ఉన్నారు అని చెప్పడానికి చెప్తున్నా అండి. ఒక గుడ్ న్యూస్తో మొదలుపెట్టాం, బట్ ఇలాంటి రోజు రోజు ఎంతమంది పెడతారు. నేను ఇట్లా ఒక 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 ఆయన ఎవరో చెప్తున్నారు, ఆడియోలో రికార్డ్ చేసి పంపించానండి ఆ అమ్మాయికి, నేను వెళ్ళలేకపోతున్నాను, రీచ్ కాలేకపోతున్నాను, సో ఆడియో రికార్డ్ చేసిన దాన్ని నేను డ్రైవ్లో అప్లోడ్ చేసి ఈమెయిల్ చేశాను అమ్మాయికి, ఇది విను కనీసం ఒక్కసారి రెస్పాన్స్ ఇవ్వు, ఒక్కసారి రెస్పాండ్ అవ్వు నేను చెప్పేదానికని. అలాగే ఆడపిల్లలు కూడా వదిలేసి వెళ్ళిపోతారు, ఇంకో పెళ్లి చేసుకున్నారు బట్ తెలీదు, చేసుకున్నారని తెలుసు, ప్రూవ్ చేయడానికి వీళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేదు. ఎంతమంది అండి, ఎంతమంది కలిస్తే కలిసి ఉండండి అమ్మా, విడిపోతే విడిపోనండి. ఈ పెంట గోల ఏందో ఎవరికి అర్థం కాదు. చూద్దాం, ఇంకో వాయిదాలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.